హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. అలాగే మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చి క్లీనింగ్ అనమాట. హౌస్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను. అలాగే సంక్రాంతి అయితే వస్తుంది కదా, మొత్తం అయితే క్లీన్ అయితే చేయాలనుకున్నాను అనమాట. విలేజ్ అయితే వెళ్ళాం కానీ పండగ వరకు అయితే ఉండలేదండి, మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము. పండగ ముందే బెంగళూరు అయితే వచ్చేసామన్నమాట. సరేలే వచ్చేసాం కానీ ఇక్కడైతే మొత్తం డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నా అనమాట. అక్కడ క్లీనింగ్ అంతా అయిపోయింది, విలేజ్లో క్లీనింగ్ అంతా చేసేసి మళ్ళీ బెంగళూరు అనేది రిటర్న్ అయిపోయాము. మళ్ళీ వచ్చిన తర్వాత ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్ అనేది పట్టేసుకున్నాను. ఎప్పుడైనా క్లీనింగ్ చేయాలి అనుకున్నప్పుడు నేను ఫస్ట్ హాల్ అయ్యే క్లీన్ చేస్తానండి. ఎందుకంటే ఎక్కువ ఐటమ్స్ అనేవి హాల్లోనే ఉంటాయి కాబట్టి చాలా టైం అయితే పట్టేస్తుంది అనమాట. ఓన్లీ హాల్ క్లీన్ చేయడానికి నాకైతే ఫైవ్ అవర్స్కి ఎక్కువ పట్టేసింది. ఈ డెకరేషన్ ఐటమ్స్ అన్నీ తీసైతే మళ్ళీ ఎక్కడొక్కడ సర్దే టైంకి అనమాట చాలా టైమే పట్టేస్తుంది. ఈ గోడకు పెట్టిన ఐటమ్స్ చూసారా, ఇవైతే మా వారే చే తన చేతులతో స్వయంగా చేశారనమాట. ప్లేవుడ్ వర్క్తో తన చేతులతో చేశారు. ఇవైతే చాలా బాగున్నాయండి. అలాగే ఇవి పెట్టిన తర్వాత మా హాల్ లుక్కే మారిపోయిందనమాట. దీంట్లో ఏవైనా చిన్న చిన్న ఐటమ్స్, డెకరేషన్ ఐటమ్స్ పెట్టేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది. మన ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్ ఎంత ఉంటే అంత లుక్ వస్తుంది. అలాగే పని కూడా అంత ఎక్కువగా పడుతుందండి. ఇదైతే చాలా బాగుందన్నమాట. మేము రామేశ్వరం వెళ్ళేటప్పుడు తీసేసుకున్నాము. గవ్వలతో చేసింది, చాలా హ్యాంగింగ్ చాలా బాగుంది. అక్కడైతే మాకు త్రీ హండ్రెడ్ ఎంతో పడింది. కాస్ట్ కూడా చాలా తక్కువే అనిపించింది అనమాట. కానీ లుక్ వైజ్గా అయితే చాలా బాగుంది. ముందుగా అయితే అన్నీ అయితే నేను తీసేసి సామాన్ అన్నీ తీసేసి ఫస్ట్ అయితే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఎక్కడక్కడ సామాన్ పెడతానని ముందు పట్లే అన్నీ క్లీన్ చేసేస్తున్నాను. మేము ఉండేది సివిల్లో కాబట్టి ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అందువల్ల డస్ట్ అనేది ఎక్కువ పడుతుంది. అది కూడా గ్రౌండ్ ఫ్లోర్ అవ్వడం ఇంకా ఎక్కువగా వస్తుందన్నమాట. అలాగే మా మన ఇంట్లో డైలీ ధూపం అయితే వేస్తాను కాబట్టి డైలీ కాకపోయినా వారానికి టూ త్రీ డేస్ అనమాట ఫుల్గా ధూపం అయితే పెడతాను కాబట్టి పట్లు అనేవి ఎక్కువగా వచ్చేస్తాయి. అందువల్ల ఎప్పటికప్పుడే మంత్లీ క్లీనింగ్ అనేది పక్కా ఉంటుందన్నమాట. అలాగే డీప్ క్లీనింగ్ కాకపోయినా నార్మల్గా అయితే క్లీన్ చేసి అయితే పెట్టేసుకుంటా అండి. అలాగే ఇక్కడైతే చూసారా, ఇవి మ్యాక్రమ్స్ ఐటమ్స్ అనేవి నేను చేయితో అల్లినవి అనమాట. ఇవి అయితే చాలా ఉంటాయి మా ఇంట్లో, డెకరేషన్కి చాలా బాగుంటాయని నేనైతే కలకత్తాలో ఉండేటప్పుడు అల్లానండి ఇవి. హాల్లో గోడపైన ఉండే ఐటమ్స్ అన్నీ ముందు అయితే క్లీన్ చేయాలని కిందకైతే తీసేసానండి. అన్నీ తీసేసి ఒకసారి అనమాట చీపురుతో మొత్తం పొట్లల్లో దులిపేసి తర్వాత తీసిన ఐటమ్స్ అన్నీ ఒకసారి క్లీన్ చేసేసుకుని మళ్ళీ ఎక్కడొక్కడ పెట్టేవాళ్ళని అయితే అన్నీ ఒక దగ్గర అయితే పెట్టేస్తున్నా అనమాట. హాల్లో సామాన్ అన్నీ తీసి ఒక దగ్గర పెట్టి మళ్ళీ ఎక్కడొక్కడ క్లీన్ చేసి పెట్టేసరికి నాకైతే తల ప్రాణం తోక్కొచ్చిందనమాట. టైం అనేది చాలా ఎక్కువగా పట్టేస్తుందండి. హాల్ అనేది చాలా పెద్దదిగా ఉంటుంది కాబట్టి ఎక్కువ ఐటమ్స్ ఉండడం వల్ల నాకు హాల్ క్లీనింగ్ అనేది చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది అనమాట. మిగిలిన కిచెను ఇంకా కిచెను ఇంకా బెడ్రూమ్ అయితే కొంచెం టైంలోనే నేను అన్నీ క్లీన్ అయితే చేసేసుకుంటాను. అలాగే ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటాను కాబట్టి డస్ట్ అనేది అంతగా లేదు. అయినా సరే ఒకసారి డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నాను.
ఎక్కడైనా సరే సంక్రాంతి వచ్చిందంటే చాలు దోమడాలు, కలగడాలు, ఇంకా తులపడాలు, ఇంకా ఉదకడాలు చాలా ఉంటాయి. పనులు అయితే చాలా ఎక్కువగా ఉంటాయండి. విలేజ్లో ఉండేటప్పుడు ఇంకా ఎక్కువగా ఉండేవి. అవైతే ఏం షూట్ చేయలేదు, షూట్ చేయడానికి అస్సలు టైమే లేదనమాట. అలాగే ఎక్కువ కంచర్ సామాను ఉంటాయి కదా, అవన్నీ దోమి దోమి చేతులు అయితే నొప్పి అయిపోయేవి. సరేలే అని అన్నీ క్లీన్ చేసి ఎక్కడొక్కడైతే సెట్ చేసి అయితే వచ్చేసాము. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ క్లీనింగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఎక్కడున్నా మనకి క్లీనింగ్ అనేది తప్పదు, అక్కడైనా ఇక్కడైనా మనమే చేసుకోవాలి కాబట్టి తప్పనిసరిగా చేయాల్సిందే. సామాన్ అన్నీ కిందకైతే దింపేశానండి. దింపేసి అన్నీ ఒకసారి రూమ్ మొత్తం పట్లు అయితే దులిపేసాను అనమాట. అలాగే ఇగోండి ఇవైతే చాలా బాగుంటాయి అనమాట. ఇవి డెకరేషన్ ఐటమ్స్ అని ఆల్రెడీ చెప్పాను కదా, ఇవి చాలా బాగుంటాయి. ఇవన్నీ ఒకసారి క్లీన్ చేసి అయితే మళ్ళీ ఎక్కడొక్కడ పెట్టేస్తున్నాను. మొత్తం క్లీనింగ్ ప్రాసెస్ అనేది వన్ డేలో అనమాట ఫినిష్ చేస్తానండి. అలాగే నెక్స్ట్ డేకి చిన్న చిన్న పనులు అయితే ఉంటాయి, అవి కూడా ఫినిష్ చేస్తాను అనమాట. కొన్ని పనులు అయితే నెక్స్ట్ బట్టలు ఉతకడం అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ నెక్స్ట్ డే అనమాట పెట్టేసుకున్నాను. ఫస్ట్ డే అనమాట మొత్తం క్లీనింగ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడైతే అన్నీ క్లీన్ చేసేసి మళ్ళీ ఎక్కడ సామాన్ అయితే అక్కడ పెట్టేస్తున్నాను. మళ్ళీ ఇవి మేము మళ్ళీ ఇక్కడ నుండి వెళ్ళేటప్పుడు అన్నీ ప్యాక్ చేసేసుకొని వెళ్ళాలి, ఎందుకంటే సామాన్ అనేవి ఎక్కువ అయిపోయేవన్నమాట. వచ్చేటప్పుడు తక్కువగానే ఉంటాయి కానీ అలాగా ఇయర్లీ ఉంటున్న కొలది సామాన్ అనేవి పెరిగిపోతాయి అన్నమాట. అందువల్ల మళ్ళీ వెళ్ళేటప్పుడు మాత్రం ఇక్కడ నుండి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఒక లారీ అయితే బుక్ చేయాలి. ఆ లారీలో సామాన్ అన్నీ తీసుకొని వెళ్ళాలి. వచ్చినప్పుడు చాలా ఐటమ్సే ఇంటి దగ్గర నుండే తెచ్చేసుకున్నాం కానీ ఇంకా అలా పెరుగుతూనే ఉంటాయి అన్నమాట ఐటమ్స్ అనేవి. ఆర్మీ డ్యూటీ చేసే వాళ్ళకి లైఫ్ అనేది ఇలానే ఉంటుందండి. ఆర్మీ ఫ్యామిలీస్ అనమాట, ఎక్కడ ఒక దగ్గర అయితే ఉండరు. వాళ్ళకి డ్యూటీ వచ్చిందంటే చాలు, వాళ్ళకి పోస్టింగ్ వచ్చింది, ఎక్కడ పోస్టింగ్ వస్తే అక్కడికి సామాన్లతో పాటు మనం కూడా వెళ్తుంటాము. అలా ఉంటుంది అనమాట. పోస్టింగ్ వచ్చిందంటే చాలు ప్యాకింగ్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. కొన్నిసార్లు ఫ్యామిలీ పోస్టింగ్ వస్తుంది, కొన్నిసార్లు ఫ్యామిలీ పోస్టింగ్ అయితే రాదనమాట. అలాంటప్పుడు మనం ఎక్కడ కావాలంటే అక్కడ ఉండొచ్చు. అలాగే వాళ్ళ డ్యూటీ వాళ్ళది, మన పనులు మనవి. నేను ఈ క్లీనింగ్ ప్రాసెస్ అనేది మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మార్నింగ్ నైన్కి అయితే స్టార్ట్ చేశాను అనమాట. అలాగే నైట్ అయితే ఏ సెవెన్ అయిపోయిందండి టైము మొత్తం క్లీన్ చేసేటప్పటికి. అప్పటికి కొన్ని అయితే ఉండిపోయేవన్నమాట. అలాగే దేవుడి మందిరం అనేది నెక్స్ట్ డే క్లీన్ చేశాను. ఇవైతే మా పాప photo, one one year one and half year అప్పుడు తీసిన ఫోటో ఇదనమాట. అలాగే చాలా బాగుంది ఐస్ క్రీమ్ డబ్బా పెట్టేసుకొని. ఈ ఫొటోస్ అనేవి మేము ఎక్కడ ఉన్నా అక్కడికి తీసుకొని వెళ్తుంటాం అనమాట. అవే స్వీట్ మెమోరీస్ కదా. అలాగే ఈ ఫోటో అనేది త్రీ ఇయర్స్కి అప్పుడు తీసి తీసిన ఫోటో అనమాట. ఇది మన విలేజ్లో అంటే మన విలేజ్ దగ్గర అయితే తీసేసుకున్నాము ఈ ఫోటో. ఆ ఫోటో అనేది ఫోన్లో అయితే పెట్టి కడిగించామన్నమాట. అందుకే ఈ ఫోటో అనేది చాలా క్లారిటీగా వస్తుంది ఆ ఫోటో కన్నా. అలాగే మొత్తం ఒక సైడ్ అయితే మొత్తం డెకరేషన్ ఐటమ్స్ అన్నీ పెట్టేసాను అనమాట. ఇంకొక సైడ్ అయితే పెడుతున్నా. ఇక్కడ మ్యాక్రమ్ హ్యాంగింగ్ అనేది చేయితో అల్లినవండి, చాలా బాగుంటాయి. అలాగే ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట. అలాగే ఈ హ్యాంగింగ్ ఫ్లవర్ హ్యాంగింగ్ టబ్స్ అనేవి మేము ఆన్లైన్లో తీసేసుకున్నాము. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అలాగే దాంట్లో ఫ్లవర్స్ అనేవి బయట తీసేసుకున్నాం అనమాట. ఓన్లీ టబ్స్ అనేవి ఆన్లైన్లో తీసేసుకున్నాము. మొత్తం అయితే సిక్స్ పీస్ వచ్చాయి, చాలా బాగున్నాయి. మేమైతే కలకత్తాలో ఉండేటప్పుడు తీసేసుకున్నాము, ఇప్పటికైతే ఇంకా బాగున్నాయి అన్నమాట.
క్వాలిటీ పరంగా చాలా బాగుంటాయండి. అలాగే మనం డెకరేషన్ ఐటమ్స్ ఏవైనా ఫ్లవర్స్ కానీ లేదంటే ఓన్గా ఫ్లవర్స్ మట్టిలో పెట్టేసుకున్నా చాలా బాగా అనిపిస్తాయి అన్నమాట. ఇలా హ్యాంగింగ్ చేసేటప్పుడు మొత్తం ఎక్కడెక్కడైతే సెట్ చేస్తానండి. అలాగే టీవీ అయితే ఆన్ చేసేసుకొని ఈ పనులు అయితే చేసేసుకుంటాను అనమాట. బోరింగ్గా అయితే అస్సలు అనిపించదు, ఎవరు ఉండరు కదా, ఒక్కదాన్ని అనే ఫీలింగ్ అయితే ఉండదన్నమాట. నాకు నచ్చిన మూవీ కానీ లేదంటే సాంగ్స్ కానీ ఏవైనా పెట్టేసుకొని ఈ పనులన్నీ చేసేసుకుంటాను. ఇక్కడ అంతా క్లీనింగ్ అయిపోయింది. ఇదైతే ఇది ఓన్గా మేము చేయించుకున్నాం అనమాట. మా వారే చేయించారు. ఇది చాలా బాగుంటుంది. గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ పెట్టుకోవడానికి అయితే చేయించారు. ఇందులో ఉండే ఐటమ్స్ అన్నీ గిఫ్ట్ ఐటమ్సే అనమాట. అలాగే పిల్లలకి వచ్చిన గిఫ్ట్ అని, లేదంటే మా వారికి వచ్చిన గిఫ్ట్స్ అని చాలా ఐటమ్సే ఇందులో పెట్టేసుకుంటాము. చూడడానికి అయితే చాలా బాగుంటుంది. టీవీ ముందు అయితే చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. చాలా వరకు అయితే క్లీనింగ్ అంతా అయిపోయింది. ఈ కబోర్డ్ వర్క్ అయిపోతే హాల్ క్లీనింగ్ కూడా అయిపోతుందండి. అలాగే ఇక్కడైతే ఇది చూసారా, మా వారికైతే వాళ్ళ సార్ అనమాట గిఫ్ట్ అయితే ఇచ్చారు. ఇదైతే చాలా బాగుంటుంది. దీంట్లో డ్రై ఫ్రూట్స్ అనేవి ఉండేవి, డ్రై ఫ్రూట్స్ అన్నీ అయిపోయేవి. అలాగే బాక్స్ అయితే ఉండిపోయింది అనమాట. ఆ బాక్స్ అనేది మనం ఏవైనా జ్యువెలరీస్ గట్టా పెట్టేసుకొని స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే లుక్ వైజ్గా చాలా బాగుందని అయితే దీంట్లో పెట్టాను. మొత్తం హౌస్ క్లీనింగ్ వీడియో అయితే మొత్తం తీసానండి. కానీ వీడియో అనేది చా బాగా లెంత్ అయిపోతుంది అనమాట. అందుకోసమే సగం సగం అయితే కట్ చేసి అయితే ఇక్కడైతే పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ హాల్ క్లీనింగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను, ఆ తర్వాత కిచెన్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను అనమాట. రెండు పోస్ట్ చేయడానికి వీడియో అనేది చాలా లెంతీగా అయిపోతుంది అనమాట. అందుకోసమే షార్ట్గా అయితే ఇక్కడైతే సగం సగం కట్ చేసి అయితే పెడుతున్నాను. ఇంట్లో సామాన్ చూసారా చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, అందువల్ల అనమాట క్లీనింగ్ అనేది చాలా టైమే పట్టేస్తుందండి. నాకు ఓన్లీ హాల్ క్లీనింగ్ అనమాట. మార్నింగ్ స్టార్ట్ చేస్తే లంచ్ టైం వరకు అయితే నాకు హాల్ క్లీనింగే అయిందండి. అంతవరకు తర్వాత ఈ రెండో పూట అనమాట నేను కిచెన్ క్లీనింగ్ చేసేసుకున్నాను. ఇక్కడైతే మూవీ అనేది పెట్టేసుకున్నాను. ఇవి వస్తానంటే నేను వద్దంటేనా మూవీ అయితే ఆన్ చేసి అయితే పెట్టాను అనమాట. అలాగే మూవీ వింటూ అయితే పనులు అయితే చేసేసుకుంటున్నాను. అలా చేయడం వల్ల పనులు కూడా వేగం అయిపోతాయి. అలాగే పని చేస్తున్నా అనే ఫీలింగ్ అయితే అస్సలు రాదనమాట. ఏదో అలా మూవీ చూస్తూ ఏదో ఒకటి చేసుకుంటున్నా అనే ఫీలింగే వస్తుంది. అందుకే ఏమో పండగలు వస్తాయంటే చాలు ఈ క్లీనింగ్కే చాలామంది జడిసిపోతారండి. అలాగే మంత్లీ మంత్లీ క్లీనింగ్ చేసేసుకుంటే డస్ట్ అనేది అంతగా ఉండదన్నమాట. ఇలా క్లీన్ చేసేటప్పుడు చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఎక్కువ పని అయితే మనకు ఉండదు, కొంచెం వేగమే పని అయితే తేలిపోతుంది. కానీ అలాగే ఎప్పటికప్పుడు వర్క్ అనేది వదిలిపెట్టేస్తే డస్ట్ అనేది బాగా పట్టేస్తుంది అనమాట. అప్పుడు క్లీనింగ్ చేసేటప్పుడు ఇలాంటి సందర్భాల్లో మనకి చాలా కష్టం అనిపిస్తుంది. ఏదో విధంగా మొత్తం అయితే క్లీన్ చేసి పెట్టేశానండి. గిఫ్ట్ ఐటమ్స్ అన్నీ మళ్ళీ ఎక్కడొక్కడ పెట్టేసి ఒకసారి లైజల్తో అనమాట మొత్తం ఆ గ్లాస్ అనేది క్లీన్ చేసేసుకుంటున్నా అనమాట. ఇది ఓన్లీ చేయితో చేసిన వర్కేనండి, చాలా బాగుంటుంది. మా వారు స్వయంగా చేయించిన వర్క్ అనమాట.
అతనే చేయించారు. చాలా బాగుంది. ఇది పెట్టిన తర్వాత ఇంకా ఎక్కువగా గిఫ్ట్ ఐటమ్స్ పెట్టుకోవడానికి చాలా ప్లేసే ఉందన్నమాట. అలాగే ఇదైతే గోడకి ఫిక్స్ చేశారు కాబట్టి దీనికి సపోర్ట్గా కింద ఒక టేబుల్ అయితే పెట్టారనమాట. అది ఆ టేబుల్ అనేది ఈ లోన్ పెట్టే ఐటమ్స్కి కొంచెము ఇట్లా ఉంటుందన్నమాట. ఇది కర్రతో చేశారు కాబట్టి కొంచెం హెవీగా వర్క్ అయితే హెవీ వెయిట్ అయితే ఉంటుందని, సపోర్ట్గా ఉంటుందని ఇలా టేబుల్ అయితే సెట్ చేశారనమాట. లేదంటే చాలా వెయిట్ అయితే ఉందన్నమాట. మేబీ ముందుకు కిందకి పడిపోయే అవకాశం ఉందని ఇలా సెట్ చేశారు. వెయిట్ లాన్ అయితే ఎక్కువగా ఏం పెట్టాము, ఓన్లీ గిఫ్ట్ ఐటమ్సే తక్కువ వెయిట్లో ఉన్నవే పెడతాం అనమాట. ఇలా టేబుల్ ఉండడం వల్ల చాలా సపోర్ట్ అయిందనమాట. అలాగే ఈ టేబుల్ ఎంటీగా ఉండకుండా కొన్ని డెకరేషన్ ఐటమ్స్ ఇలా లైట్ నెక్స్ట్ మా నేనైతే మనీ ప్లాంట్స్ అలా సెట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. అలాగే చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా యానిమల్స్, అవి అయితే దీంట్లో సెట్ చేసి పెట్టేసాను అనమాట. మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయింది. అలాగే ఈ కబోర్డ్ ఒకటి మా వారైతే చేయించారనమాట. అలాగే మా ఇంట్లో ఉండేది చిన్న లాకర్ కాబట్టి అస్సలు మా బట్టలు అస్సలు సరిపోవు అనమాట. అందుకోసం అతను ఓన్లీ బట్టల కోసమే ఈ కబోర్డ్ అయితే సెట్ చేసేసుకున్నారు. దీంట్లో ఓన్లీ అతని బట్టలు, ఇంకా ఒక సైడ్ అయితే బుక్స్ అయితే ఉంటాయి అనమాట. ఆ బట్టలు అనేవి ముందు రోజే నేను మంచిగా మడత పెట్టేసాను అనమాట. కొంచెం పని అయితే చాలా తక్కువగా సేవ్ అయింది. అలాగే నెక్స్ట్ డే ఈ వీడియో తీసానండి. దేవుడి మందిరం అనేది నెక్స్ట్ డే అనమాట. స్నానం అన్నీ చేసేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. పైన ఇలా దేవుడు మందిరం పెట్టుకోవడానికి, అలాగే కింద సెల్ఫ్లు అయితే ఇలా ఇచ్చారనమాట. ఏవైనా కింద సామాన్లు కూడా మనం పెట్టేసుకోవచ్చు. నేనైతే అన్నీ క్లీన్ చేసేస్తున్నాను. అన్నీ క్లీన్ చేసి ఎక్కడొక్కడ సర్దేసి మళ్ళీ బాక్సుల్లో అయితే పెట్టేసి దేనికి అదిగైతే పెట్టేసా అండి. ఇదైతే మేము రామేశ్వరం వెళ్ళాం కదా, అప్పుడు తెచ్చామన్నమాట. రామేశ్వరంలో బావిలు అయితే ఉంటాయి కదా, ఆ బావి యొక్క తీర్థం అనమాట. అవైతే అప్పుడు తెచ్చాము. అప్పుడు నుండి అయితే ఇంట్లోనే ఉన్నాయి. ఇక్కడైతే పూజ మందిరం దగ్గర పెట్టవలసినవన్నీ పెట్టేసా అనమాట. అన్నీ సెట్ చేసిన తర్వాత నాకు నైట్ అయితే సెవెన్ అయిపోయింది. ఇదంతా క్లీన్ చేసి పెట్టేసరికి. ఓన్లీ పూజా మందిరమే నెక్స్ట్ డే అనమాట క్లీన్ చేశాను. అలాగే ఈ క్లీనింగ్ అంతా మార్నింగ్ నుండి ఈ నైట్ వరకు క్లీన్ చేశాను. హాల్ క్లీనింగ్ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ అయిపోతుందండి. అలాగే కిచెన్ క్లీన్ వీడియో అనేది మరొక వీడియోలో పోస్ట్ చేస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చిందనే కోరుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే మీ సపోర్ట్ ఎల్లప్పుడూ మాకు కావాలి. Thank you for watching అండి. All of you happy Sankranti in అడ్వాన్స్గా. Thank you for watching once more and bye bye.